హాయ్ గైడ్స్, అందరికీ చాలా చాలా నమస్కారాలండి. ఆ అన్నవర సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళకి ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిన తర్వాత ఈ తప్పు అస్సలు చేయకండి. అదేమిటంటే వ్రతం జరిగిన తర్వాత ప్రసాదం మాత్రం తప్పకుండా తీసుకోవాలండి, అది మాత్రం మర్చిపోకండి. ఆగండి ఆగండి, ఇంకా వ్రతం అయిపోలేదు. అనుకోకుండా అయితే అండి అన్నవరం మడుకు వెళ్ళొచ్చాము. తీసుకొచ్చినటువంటి ప్రసాదాలు, స్వామికి సంబంధించిన అన్ని ఫోటోలు, విగ్రహాలు అన్నీ కూడా ఈరోజు శనివారము అవటంతో స్పెషల్గా సత్యనారాయణ స్వామి కథ వింటూ చక్కగా నేనైతే ప్రసాదం పెట్టి పూజ అయితే చేశానండి. వీటన్నిటికంటే ముందుగా మీరు వ్రత విధానం చూడాలండి. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతము చాలా అంటే చాలా చక్కగా చాలా బాగా చేశారు పూజారులు అయితే. నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా అన్నవరం వెళ్తే తప్పకుండా వ్రతం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. వ్రతం చేసుకోవాలంటే 300 నుంచి ఉందండి. అలానే 1000 రూపాయలు, 1500, 2000 వరకు కూడా ఉంది. ఎక్కడైనా సరే విధానం మటుకు ఒకటే. కాకపోతే మనము ఎక్కువ కాస్ట్ పెడితే మన ఒక్కొక్క జంటకి వచ్చి పూజారి గారు వ్రతం అయితే చక్కగా చేపిస్తారు. సో ఈ విధంగా అయితే మేము వ్రతం చేసుకున్నాం. తర్వాత స్వామివారి దగ్గరికి వచ్చి ఆ గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చక్కగా జరిగిందండి. జనం తక్కువగానే ఉన్నారు, రేష్గా అనిపించలేదు. సో ఈ క్యారిడార్ అంతా కూడా తిరుగుతూ అక్కడున్న కొత్త కొత్త ప్లేసెస్ అన్నీ కూడా ఇంతకుముందు వెళ్ళాము, హడావుడిగా అయితే వచ్చాము, అవన్నీ చూడటానికి కుదరలేదు. ఇప్పుడైతే అక్కడ ఉన్నటువంటి ప్లేసులు చాలా అంటే చాలా బాగా చక్కగా చూసాము. అన్నీ కూడా తిరుగుతూ చాలా చక్కగా అయితే పూజలు మాత్రం చాలా బాగా చేశారు.
చాలదా ఈ జన్మ చాలదా.
ఇక్కడ గుడి ఆవరణలోనే గోశాల ఉందండి. చూడటానికి నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎక్కువ సంఖ్యలో గోవులని, గోవులకి ఇష్టమైన అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. మేమైతే తీసుకొని గోవులకి ఆహారంగా పెట్టాము. ఒక ప్రదక్షిణ కూడా చేసాము. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఆ ప్రాంతం అంతా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఇంకా చూడాలంటే ఎన్నో ఎన్నో ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా ఆవరణ అంతా కూడా చూడాలంటే చాలా కూడా అద్భుతంగా ఉంది. సో మీరైతే అన్నవరం వెళ్తే వ్రతంతో పాటు ఇవన్నీ కూడా చక్కగా తప్పకుండా దర్శించుకోండి. ఓకే అండి, thank you. Video నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో వీడియో ఎలా ఉందో తెలియచేయండి. ఇక్కడ అన్నవరంలో టెంపుల్స్ అన్నీ చూసిన తర్వాత ఇంకైతే అన్న ప్రసాద వితరణకి వెళ్ళామండి. అక్కడ అన్నదానం జరుగుతుంది. స్వామివారిది చాలా చక్కగా భోజనం మాత్రం చాలా చాలా బాగుందండి. అన్నవరం వెళ్తే భోజనం మాత్రం మిస్ అవ్వకండి. ఓకే.